Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
నమస్తే, నేను విజయ్. ఎప్పుడైతే పాకిస్తాన్కి మనం సింధు జలాల్ని ఇవ్వడాన్ని ఆపేస్తున్నాం, సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని ప్రకటించారో, సో ఆ ఒక్క ప్రకటనతోనే పాకిస్తాన్ వణికిపోయింది. పాకిస్తాన్ ప్రధానమంత్రితో సహా పాకిస్తాన్ ప్రజలందరూ కూడా సో ఇక మీదట ఇండియా నుంచి వచ్చేటువంటి ఆ వాటర్ ఆగిపోతే భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి అనేటువంటి భయాందోళనలు నెలకొన్నాయి. అంతకంటే ముందే ఇప్పుడు ప్రస్తుతం వేసవికాలం నడుస్తుంది కాబట్టి పాకిస్తాన్లో అనేక రాష్ట్రాల్లో కనీసం తాగునీరు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక మీదట ఆ వచ్చేటువంటి ఆ సింధు జలాలు కూడా ఆగిపోతే, ఇండస్ రివర్ వాటర్ కూడా ఆగిపోతే మన పరిస్థితి ఏంటి అనేటువంటి భయం అయితే మాత్రం అక్కడున్న వారందరిలోనూ వెంటాడుతుంది. అంతకంటే ముందు తాజాగా చూస్తే గత 2-3 రోజుల నుంచి కూడా పాకిస్తాన్లో ఎప్పుడైతే ఇండియాతో యుద్ధం జరగబోతుంది, సో ఇండియా పాకిస్తాన్ని మరింత దారుణంగా చేయబోతుంది, అలాగే పైనుంచి వచ్చేటువంటి వాటర్ని ఆపేస్తుంది అనేటువంటి ఒక వార్తలు వచ్చాయో వెంటనే ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి ఇక్కడ పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ ధర్నాలు, నిరసనలు, ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి సంబంధించి ఇప్పటికే చాలా దారుణమైన స్థితిలో ఉంది. అటు ఆర్థికంగా పూర్తిగా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆర్థికంగా అసలు ఇప్పుడు ఎక్కడ కూడా లేలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇక తాగునీటి విషయానికి వస్తే, సాగునీటి విషయానికి వస్తే చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా మన భారతదేశం నుంచి వచ్చేటువంటి ఏదైతే సింధు జలాలు ఉన్నాయో ఈ సింధు జలాలన్నీ కూడా మన ప్రాంతం నుంచి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇండస్ రివర్కి, ఇది ఇండస్ రివర్ ఆల్రెడీ మీరు ప్రస్తుతం దీని గురించి అనేక వీడియోల్లో కూడా చూసుంటారు. అయితే పాకిస్తాన్కి వెళ్ళేటువంటి నదులన్నీ కూడా ఈ జీలం నది కానీ, చీనాబ్ కానీ, రావే కానీ, బియాస్ కానీ, సట్లెజ్ కానీ ఇవన్నీ కూడా మన హిమాలయాల పర్వతాల నుంచి నేరుగా పాకిస్తాన్ దేశానికి వెళ్తున్నాయి. అయితే ప్రధానంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి సాగునీటి వనరులన్నీ కానీ, వ్యవసాయం కానీ, తాగునీటి అవసరాల కోసం ఏదైతే ఇండస్ నదిగా మనం చెప్తున్నామో, సింధు నదిగా చెప్పేటువంటి ఈ ఇండస్ నది మీదే ఆధారపడేటువంటి పరిస్థితి. ఈ ఉపనదులన్నీ కూడా ఈ ఇండస్ నది మీద ఆధారపడుతుంది. పంజాబ్ అంటే పంజ్ ఆబ్, 5 నదులు కలిసినటువంటి ఈ ప్రాంతం పేరే పంజాబ్. కాబట్టి సింధు నదికి ఉపనదులుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ సింధు నదిలో కలిసిన తర్వాత జీలం కావచ్చు, చీనాబ్ కావచ్చు, రావి కావచ్చు, బియాస్ కావచ్చు, సట్లేజ్ కావచ్చు, ఈ 5 నదులు కూడా ఈ ప్రధానంగా ఉన్న సింధు నదిలో కలిసి తద్వారా పాకిస్తాన్కి వెళ్తాయి. సో అక్కడ మనం ఆపక ముందే ప్రస్తుతం వేసవి కాలం నడుస్తోంది కాబట్టి ప్రధానంగా ఈ రెండు రాష్ట్రాలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రం, సింధ్ రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాలు కూడా ఈ నది మీద ఆధారపడే బతుకుతున్నాయి. ప్రస్తుతం ఇండస్ రివర్ అంతా కూడా ఇలా వెళ్తుంది. సో మన దేశానికి సంబంధించి హిమాలయ పర్వతాల నుంచి, కాశ్మీర్ నుంచి, హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చే ఈ వాటర్ అంతా కూడా ఈ సింధు నది మీద ఇలా కలుస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఒక యుద్ధం నడుస్తుంది. ఏది? సింధు, పాకిస్తాన్, ఈ రెండు రాష్ట్రాల మీద ప్రస్తుతం రెండు రాష్ట్రాల మధ్య ఒక యుద్ధ వాతావరణమే ఉందని చెప్పాలి. ఎందుకంటే మనం ఈ ప్రకటన చేయకముందే పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ ప్రాంతంలో పంజాబ్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయబోతున్నాం. మొత్తం కొన్ని కోట్ల చెట్లను అక్కడ నాటి ఆ ప్రాంతాన్ని గ్రీనరీగా మార్చేసి వ్యవసాయానికి అనుకూలంగా మార్చబోతున్నాం ఎడారి ప్రాంతాన్ని అని పంజాబ్కి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం మీద ఇటీవల ఒక కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేసింది. అయితే ఇప్పుడు ఈ ఇండస్ రివర్ ఏదైతే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి సింధు నది ఉందో, ఈ నది ఇలా పంజాబ్ మీద నుంచి నేరుగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సింధు రాష్ట్రం వరకు వెళుతుంది. అయితే పైన డ్యాములు కట్టేయడం, పైన వీటిని హైడ్రో ప్రాజెక్ట్స్ని కట్టేయడం, పూర్తిగా సాగునీటి అవసరాలకు తాగునీటి అవసరాలు కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చి అందులో ఎడారి ప్రాంతాన్ని పాకిస్తాన్ సస్యశ్యామలం చేసేసి ఎడారిని కాస్త ఒక మామూలుగా ఒక పచ్చదనంతో నిండినటువంటి ప్రాంతంగా వ్యవసాయానికి అనుకూలంగా మారుస్తున్నామని ప్రకటన చేసి చెట్లను కూడా నాటింది ఇటీవల. దాని మీద ఒక్కసారిగా సింధులో ఉన్నటువంటి సింధు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేశారు. అయితే ఇప్పుడు తాజాగా మనం ఏదైతే ప్రకటన చేశామో ఇక్కడి నుంచి వచ్చేటువంటి సింధు వాటర్ని, అలాగే ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఏదైతే జీనాబ్ కావచ్చు, జీలం రివర్స్ వాటర్ అన్నింటినీ కూడా ఎలాగూ రావి అలాగే సట్లేజ్ ఇండస్ నదికి సంబంధించి సింధు జలాల ఒప్పందంలో భాగంగా ఈ మూడు నదులకు సంబంధించినటువంటి నదీ జలాల హక్కులన్నింటినీ కూడా 80% మనకే ఉన్నాయి. కాబట్టి వీటికంటే కూడా పాకిస్తాన్కి కేటాయించినటువంటి ఈ మూడు జలాలు ఏదైతే మూడు నదులు ఇండస్, అలాగే ఇండస్, జీలం, చీనాబ్, ఈ మూడు నదుల్ని కూడా మనం వాటర్ ఆపేస్తున్నాం అని చెప్పాం. కాబట్టి ఇప్పుడు సింధులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ధర్నాలు చేసి పోలీసు వాహనాలను కూడా ప్రస్తుతం ధ్వంసం చేస్తున్నటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎప్పుడైతే మనం ఆ వాటర్ని ఆపేస్తామనే ఒక ప్రకటన చేయడంతో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిస్సహాయత, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత మీద ఒక్కసారిగా పాకిస్తాన్ ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. కాబట్టి పాకిస్తాన్ ఇండియాని ఏదో చేసేస్తాం, పాకిస్తాన్ ఇండియా మీద అణుబాంబులు వేస్తాం అనేటువంటి మాటలు ప్రగల్భాలు పలికే ముందు మీ ఇంటర్నల్గా ఉన్నటువంటి వాటర్ సమస్యని, కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి దుర్భర స్థితిలో ఉన్న మీరు ఇండియా మీద ఇలా బయటకు వచ్చి రకరకాలుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఆ నాయకులే ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు పాకిస్తాన్ మనం ప్రత్యేకంగా ఈ ఇండస్ రివర్ వాటర్ని మనం ఆపాల్సిన పరిస్థితి ఏం లేదు ఇప్పటికిప్పుడు. ఒకవేళ ఆపినా కూడా అది 4-5 సంవత్సరాల తర్వాత ఈ పని సాధ్యమవుతుంది. అయితే ఇప్పటికే అక్కడ తాగునీరు లేక అక్కడ జనం అల్లాడి చచ్చిపోతున్నారు. కాబట్టి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే, ఇలాంటి సిచ్యువేషన్ అక్కడ తాగునీటి పరిస్థితి ఎలా ఉందంటే, ప్రస్తుతం ఆ ట్యాంకుల్లో పట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి చిన్న పెద్ద తేడా లేకుండా వారందరూ కూడా ఇలా కుళాయిల్లో పట్టుకొని ఆ నీరు కూడా చూడండి ఎంత కలుషితంగా ఉందో వాటర్, అలాంటి వాటర్ని తాగి బతుకుతున్నారు అక్కడ పాకిస్తాన్ ప్రజలు. సో పాకిస్తాన్ ఎంత దారుణంగా ఉందంటే పాకిస్తాన్ పరిస్థితి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడే తాగడానికి నీళ్ళు లేక అల్లాడుతున్నటువంటి అక్కడ పరిస్థితులు రాబోయే రోజుల్లో ఇలా రోడ్ల మీదకి వచ్చి, ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చారు సింధు రాష్ట్రంలో, రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేస్తున్నారు, పోలీసు వాహనాల్ని ధ్వంసం చేస్తున్నారు. ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఇలా పాకిస్తాన్ ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు, గొడవలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. మనం కొత్తగా ఇప్పుడు యుద్ధం అనేటువంటి ఒక సన్నాహాలు చేస్తున్నాం కాబట్టి అక్కడ ప్రజలు మరింత భయపడిపోతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ ఆధీనంలో ఉన్నటువంటి POK, అక్కడున్న ప్రజలు మాకొద్దు బాబోయ్, ఈ పాకిస్తాన్లో కలవడం మాకొద్దు, ఇండియానే ఇక ముఖ్యం, ఇండియాతోనే కలవడమే మాకు ఇక శరణ్యం అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పాకిస్తాన్ ఎలాంటి మాటలు మాట్లాడినా, ఇండియానే చేస్తామన్నా కూడా ఎవరు ఎలా కనీసం మనం కాస్తంత కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి పాకిస్తాన్ ఇప్పటికే పూర్తి స్థాయిలో చతికిల పడిపోయింది. పాకిస్తాన్ ఇండియాతో పోల్చుకుంటే ఎక్కడా కూడా ఒక్క ఇంచు కూడా దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి మంచినీటి కోసం, తాగునీటి కోసం జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you so much.